హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు 2 DAలకు సంబంధించినటువంటి 6 ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ జమపై తాజా సమాచారము అయితే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్రంలోని లక్షలాది మంది పెన్షనర్లకు సంబంధించి 2 DR బకాయిల చెల్లింపు ప్రక్రియ ప్రస్తుతం అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది. ముఖ్యంగా 6 విడత 6 ఇన్స్టాల్మెంట్ అమౌంట్కి సంబంధించి అరియర్స్ ఎప్పుడు జమ అవుతాయి అని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఈ 2 DAలకు సంబంధించిన బకాయిలను మొత్తం 6 విడతల్లో చెల్లించాలి అని నిర్ణయించింది. అందుకు అనుగుణంగా బిల్లులను రూపొందించింది. అయితే ఈ నిధుల పంపిణీలో పెన్షనర్ల మధ్య కొన్ని వ్యత్యాసాలు కనిపించడం గమనార్హం. కొందరికి పూర్తి స్థాయిలో 6 నెలల బకాయిలు ఒకేసారి వారి బ్యాంకు ఖాతాల్లో జమ కాగా, మరికొందరికి మాత్రం కేవలం 3 నెలలు, ఇంకొందరికి అయితే 1 లేదా 2 నెలల నగదు మాత్రమే క్రెడిట్ అయింది. ఈ గందరగోళ పరిస్థితిపై స్పష్టత కోరుతూ కాకినాడ పెన్షనర్ అసోసియేషన్ ప్రతినిధులు జిల్లా ట్రెజరీ అధికారిని DTO కలిసి పరిస్థితి వివరించారు. పెన్షనర్లు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను వారు అధికారుల దృష్టికి తీసుకెళ్లగా ట్రెజరీ విభాగం వారు Directorate of Treasuries and Accounts వారితో సంప్రదింపులు జరిపి మరిన్ని వివరాలను సేకరిస్తారని హామీ ఇచ్చారు. మరి పెన్షనర్లు అడిగినటువంటి ప్రధాన సందేహాల్లో మొదటిది, మాకు రావాల్సిన DR arrears ఇంకా ఎందుకు జమ కాలేదు, అవి ఎప్పుడు పడతాయి అనేది. దీనికి సమాధానంగా అధికారులు స్పందిస్తూ CFMS పోర్టల్లో ఎవరి బిల్లులకైతే అప్రూవల్ లభించిందో వారికి నిధులు ఇప్పటికే విడుదలయ్యాయని స్పష్టం చేశారు. అయితే గత కొన్ని రోజులుగా పబ్లిక్ హాలిడేస్, ప్రభుత్వ సెలవు దినాలు రావటం వల్ల బ్యాంకింగ్ లావాదేవీలలో కొంత జాప్యం జరిగిందని, అటువంటి పెన్షనర్లకు ఈ సోమవారం లేదా మంగళవారం నాటికి ఖచ్చితంగా నగదు జమ అవుతుంది అని అయితే వివరించారు. ఇప్పటికే చాలామందికి నిధులు అందుతూ ఉన్నాయని, మంగళవారం నాటికి దాదాపు అందరికీ ఈ ప్రక్రియ పూర్తవుతుంది అని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ మంగళవారం తర్వాత కూడా మీ ఖాతాలోకి నగదు రాకపోతే పెన్షనర్లు వెంటనే తమ DDOని కలిసి వివరాలు వెరిఫై చేసుకోవాలని, ఆ తర్వాత ATM ఏటీఓ లేదా ఎస్టీఓ అధికారులకు ఒక వినతి పత్రాన్ని సమర్పించాలని సూచించారు. ఫినాన్స్ విభాగం సిఎఫ్ఎంఎస్ సైట్లో కొత్త బిల్లులను యాడ్ చేయడానికి పర్మిషన్ ఇచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్న వారికి నిధులు అందేలాగా చూస్తామని వారు హామీ ఇచ్చారు. ఇక కుటుంబ పెన్షనర్ల విషయంలో ఒక ముఖ్యమైన సందేహం వ్యక్తమైంది. సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్లు ఇద్దరూ మరణించిన సందర్భంలో వారికి రావాల్సిన బకాయిలను ఎవరు తీసుకోవాలి అనే దానికి అధికారులు ఒక స్పష్టమైన పరిష్కారాన్ని కూడా చూపించారనమాట. అటువంటి సందర్భంలో అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా పెన్షనర్ ఉండి మరణించినచో అటువంటి సందర్భాల్లో చివరగా మరణించిన వ్యక్తి యొక్క డెత్ రిలీఫ్ పొందేందుకు ఎవరినైతే నామినీగా నియమించారో వారు సంబంధిత ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించేసి తమ బ్యాంక్ అకౌంట్ వివరాలను తెలుపుతూ బకాయిలు చెల్లించాలని కోరుతూ ఒక లెటర్ రాసిస్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. మరి అదే విధంగా సర్వీసు పెన్షనర్ మరణించిన తర్వాత ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న వారికి బకాయిలు పడకపోతే దానికి కారణం గతంలో ఉన్న జాయింట్ అకౌంట్ క్లోజ్ అవ్వటం లేదా సిస్టంలో అకౌంట్ వివరాలు అప్డేట్ కాకపోవడం కావచ్చు. అటువంటి వారు వెంటనే ఎస్టీఓ గారిని కలిసి తమ ప్రస్తుత పెన్షన్ అకౌంట్ వివరాలను బిల్లులకు అనుసంధించాలని కోరాల్సి ఉంటుంది. ఇక మరొక కీలకమైన అంశం ఏమిటంటే 2020లో కోవిడ్ సంక్షోభం తలెత్తినప్పుడు ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా మార్చి మరియు ఏప్రిల్ నెలల పెన్షన్లో 50% మొత్తాన్ని కూడా తగ్గించింది. దీనిని డిఫర్డ్ వేజ్ అంటే డిఫర్డ్ అమౌంట్ అని అంటారు. మరి నిలిపివేసిన ఈ నగదు ఇప్పటికీ చాలామందికి అందలేదు. సో దీనిపైన అడిగినటువంటి ప్రశ్నలకు అధికారులు స్పందిస్తూ సో ఎవరికైనా ఈ కోవిడ్ బకాయిలు ఇంకా జమ కాకపోతే వారు వెంటనే ట్రెజరీ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. సిఎఫ్ఎంఎస్ సైట్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నందున అధికారులు ఆ దరఖాస్తులను పరిశీలించి వెంటనే ఆ నిధులు విడుదల చేయడానికి చర్యలు తీసుకుంటారు. చాలామంది పెన్షనర్లు ఈ విషయం తెలియక మౌనంగా ఉంటున్నారని, కానీ చొరవ తీసుకొని దరఖాస్తు చేసుకుంటే తప్పకుండా మనకు రావాల్సినటువంటి బకాయిలు వస్తాయి. సో మనకు హక్కుగా లభిస్తుంది అని వారు గుర్తు చేశారు. మొత్తంగా చూసుకుంటే ఈ రెండు డిఏలకు సంబంధించినటువంటి 6 విడతల డిఏ బకాయిలు కనీసం AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా 1100 కోట్ల రూపాయలను విడుదల చేసింది. మరి నిధులు సిపిఎస్ ఉద్యోగులకు పిఎఫ్ పరిధిలోకి వచ్చే వారికి మరియు సర్వీసు లేదా ఫ్యామిలీ పెన్షనర్లు అందరికీ వర్తిస్తాయి. ఇప్పటికే మెజారిటీ పెన్షనర్లకు నిధులు అందగా సాంకేతిక కారణాల వల్ల ఆగిపోయినటువంటి వారికి ఈ వారం లేదా వచ్చే వారంలోగా నిధులు అందుతాయని అధికారులు అయితే ధీమాగా చెప్తున్నారు. కాబట్టి పెన్షనర్లు ఎవరైనా బకాయిలు పొందని పక్షంలో పైన చెప్పిన విధంగా ట్రెజరీ అధికారులను సంప్రదించి ఒక రిక్వెస్ట్ లెటర్ అందజేయడం ద్వారా తమ సమస్యను పరిష్కరించుకోవచ్చు అని అయితే సూచించడం జరిగింది.